Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం కలుగును గాక. తండ్రి అయినటువంటి దేవుని నుండి, కుమారుడైనటువంటి క్రీస్తు నుండి కృపా సమాధానం మీకు కలుగును గాక. బాగున్నారా మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు, మీ రక్త సంబంధాలు, ఇరుగువారు, పొరుగువారు అందరూ కూడా ఎల్లప్పుడూ కూడా శాంతి, సమాధాన, ఆనంద, ఆరోగ్యాల చేత ఆశీర్వదింపబడుదురు గాక నజరేయుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామములో, ఆమేన్. మంచిది ప్రియులారా, చాలా సంతోషం. ఈ విధంగా మనం కలుసుకోవడానికి ఇచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు నామంలో తండ్రికి గొప్ప మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపుకి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియులారా, దేవుని స్తోత్రం. వీడియోలు అనేక మందికి మీరు చూపిస్తున్నారు, చూస్తున్నారు కూడా. ఒక్కొక్కరు చెప్తున్నారు, మేము చూస్తున్నదే మళ్ళీ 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 మేము చూస్తున్నామండి, అందరికీ మేము పంపిస్తున్నాం, దేవుడి నామాన్ని మహింపరుస్తున్నాం అని చెప్పేసి చెప్తున్నందుకు నిజంగా దేవుని నామానికి ఎంతో మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. మంచిది ప్రియులారా, దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఫోన్ మాత్రం ప్రతిరోజు కూడా చేస్తూనే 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 ఉన్నారు. మరి నేను ఒకటే చెప్పాను కదా, గత వారం చెప్పినట్లుగాను ఫోన్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా నేను ఎత్తలేనప్పుడు కూడా నీవే ముఖ్యుడవు, నీవే సమాధానకర్తవు. వారి గుండె నిండా, హృదయం నిండా బస్తాలు బస్తాలు కొలిది వారు ఆ యొక్క సమస్యలు, ఇబ్బందులు, ఇక్కట్లు అన్నీ కూడా తీసుకొని వస్తారు. ప్రభు నీ దగ్గరికి వస్తున్నారు, నీ మీద ఆధారపడుతున్నారు, నీ మీద విశ్వసిస్తున్నారు. కాబట్టి ఒకవేళ నేను ఫోన్ తీయకపోయినా సరే నువ్వు చూస్తున్నావు కాబట్టి నీవే వారికి సమాధానకర్తవు. నువ్వు వారిని దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, వారి కష్టాలు కన్నీళ్ళు అన్నింటిలో కూడా విడుదల ఇచ్చే దేవుడు నువ్వు ఒక్కడవే, నువ్వు ఒక్కడవే మహిమ తెచ్చుకోండి ప్రభా అని చెప్పేసి నేను ప్రార్థన చేసేసి ఆ ఫోన్లు మాత్రం ఎత్తలేనటువంటి పరిస్థితులు అయిపోతున్నాను. దయతో నన్ను అన్యదా భావించకుండా మీ పాదాలకి మీకు నమస్కరిస్తున్నాను. నిజంగా మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా శాంతింప చేయను గాక, మీ యొక్క క్రియలన్నింటిలోంచి విడుదల కలుగును గాక, మీ కీడంతా కూడా తప్పించను గాక, మీకున్నటువంటి చీకటి బంధకాలన్నింటిలోంచి మిమ్మల్ని విడిపించను గాక, ఆర్థిక పరిస్థితులు అన్నింటిలోంచి కూడా విడిపించి వృద్ధింప చేయను గాక, మానసికమైనటువంటి ఇబ్బందులు, ఇక్కట్లు, రకరకాలైనటువంటి వేదనలు, శోధనలు అన్నింటిలోంచి కూడా ఆయన గొప్ప తాళ్ళన్నీ కూడా తెగిపోవును గాక, కట్లన్నీ కూడా విడిపించబడుగాక యేసు నామములో. బంధకాలన్నీ కూడా కంప్లీట్గా తెగిపోవును గాక యేసు నామములో.
ఆత్మీయ పరిస్థితి లోతుల్లోకి నడిపించబడి గొప్ప విశ్వాసాలుగా మార్చబడుదురు గాక నజరేయుడైన యేసుక్రీస్తు నామములో. హల్లెలూయా. నా గురించి, పరిచర్య గురించి ఎక్కువ ప్రార్థనలు చేస్తూ ఉండండి. నేను ఎందుకంటే దేవుని సన్నిధిలో ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోతున్నాను. ఈ పరిచర్యలు ముందుకు సాగాలంటే మీ అందరి యొక్క ప్రార్థనలు నాకు సహకారం కావాలి, ప్రార్థన సహకారం కావాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. మీరు స్థలం కొరకు మీరు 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 నాకు ఆర్థికంగా ప్రోత్సహించినా ప్రోత్సహించకపోయినా సరే నాకు ప్రార్థన సహకారం మాత్రం చాలా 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 ఇంపార్టెంట్. దేవునికి స్తోత్రం. ఈ చర్చి యొక్క స్థలం గురించి దేవుడి ప్రేరేపణ కలిగిస్తేనే మీరు చెయ్యండి. ప్రేరేపణ కలిగించకపోతే పొరపాటున కూడా ఎవరు గుప్పెళ్ళు ఇప్పకండి. ఎందుకంటే ఈ పని అన్నది ఆయన జరిగించుకున్నవాడు, ఆయన గుప్పెళ్ళు ఇప్పించి వారి ఆ విత్తనాలు వేయించిన తర్వాత ఫలం ఇచ్చేది, పంటనిచ్చేది ఆయన. నాకు తెలీదు, అదంతా కూడా ఆయనది. నేను మాత్రం ఈ ఇదేది వడ్డించడానికి ఒక తెడ్డు లాంటి వాడిని, పప్పులో గరిట లాంటి వాడిని. కాబట్టి నన్ను బట్టి కాదు, అతను బట్టి మీరు ముందుకు సాగండి. దేవుని స్తోత్రం. ప్రార్థన మాత్రం కంపల్సరీగా చేస్తూ ఉండాలి. ఇదే నేను మిమ్మల్ని మీ దగ్గర నుంచి నేను కోరుకున్నటువంటి గొప్ప సహాయం. దేవుని స్తోత్రం. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించిన గాక నజరేయుడైన యేసుక్రీస్తు నామములో. మీరు పిల్ల పాపలతో వర్ధిల్లుదురు గాక యేసు నామములో. ఆమేన్. ఒక పాట పాడుకుందాం రండి. ఉన్నత పిలుపును నిర్లక్ష్యపరచక నీతో నడుచుటే నా భాగ్యము. ఉన్నత పిలుపును నిర్లక్ష్యపరచక నీతో నడుచుటే నా భాగ్యము. శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమించి నీ కృప చూపితివే. శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమించి నీ కృప చూపితివే. ఇది ఏ భాగ్యము, ఇది ఏ భాగ్యము, ఇది ఏ నా భాగ్యము. లెమ్ము తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా. లెమ్ము తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా. ప్రియులారా, దేవుని తెలియనటువంటి ప్రజలకి నా అనుభవంలో నుంచి నా వంతు ఒక మాట చెప్పనివ్వండి. ఎందుకంటే ప్రజలందరూ కూడా నశించిపోతున్నారు. చావు అన్నది చిన్నవాడికని, పెద్దవాడికని, ముసలివాడికని, లేకపోతే చిన్నపిల్లకని చెప్పి కాదు. చాలామంది కడుపులోనే చనిపోతారు, కొంతమంది బయటకు వచ్చిన తర్వాత చనిపోతారు, కొంతమంది ఓ చిన్నపిల్లగా ఉండేటప్పుడు చనిపోతారు, కొంతమంది హై స్కూల్ స్టేజ్లో చనిపోతారు, కొంతమంది కాలేజీ స్టేజ్లో చనిపోతారు, కొంతమంది డిగ్రీ చదువుతుంటే చనిపోతారు, కొంతమంది పిల్ల పిల్ల అవ్వకముందు చనిపోతారు, కొంతమంది పిల్ల అయిన తర్వాత చనిపోతారు. ఓకే, కొంతమంది మధ్య వయసులో చనిపోతారు. ఓకే, కొంతమంది యాక్సిడెంట్గా చనిపోతారు, కొంతమంది ఉరి పోసుకొని చనిపోతారు. ఓకే, కొంతమంది జబ్బుల ద్వారా చనిపోతారు, కొంతమంది అప్పులు తట్టుకోలేక మానసిక స్థితిని భరించలేక చనిపోతారు. ఓకే, కొంతమంది ముసలైపోయిన తర్వాత అప్పుడు వృద్ధాప్యంలో చనిపోతారు. కాబట్టి చావుకి చిన్న పెద్ద వయసు, చిన్న వయసు పెద్ద వయసు అని తేడా లేదు. దేనికి ఎలాగైనా సరే చావు అనేది వచ్చేస్తుంది. కాబట్టి అంటే చావు అంటే దేనికి? శరీరానికి చావు, ఆత్మకు చావు కాదు. ఈ ఆత్మ శరీరంలో ఉంటుండగానే నీ అడ్రస్ అనేది నువ్వు కనుక్కోపోతే నరకానికి పోతావు అంతే. ఇందులో ఉన్న ముఖ్య అంశం ఏంటంటే అగ్నిగుండలతో మండుతున్నటువంటి అగ్నిగుండం ఒకటి ఉంది, అగ్నిగుండంలోకి వెళ్ళిపోతాం. అంతేగాని నువ్వు చెప్పావులే, చూసి వచ్చావా, నువ్వు చేసి వచ్చావు అనేసి అంటే నీకు దండం, నీకు నమస్కారం పెట్టి, నీకు పిండం పెట్టి, నీకు దండం పెట్టడం తప్పించి ఇంకేం మనం చేయలేం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇది సత్యం కాబట్టి ఈ రోజున సత్యం అని బైబిల్ అనే సత్యం అనేటువంటి బైబిల్, సత్యవేద గ్రంథం అనేటువంటి బైబిల్ పట్టుకొని ఈ రోజున ప్రతి క్రైస్తవుడు కూడా రోషంతో, పౌరుషంతో, విశ్వాసంతో, నమ్మకంతో, ధైర్యంతో ముందుకు సాగుతున్నాడంటే కథ ఏంటంటే ఉన్నది ఉన్నట్టుగానే చెప్పడానికి ధైర్యం అంతే. దేవుని స్తోత్రం కలుగును గాక. కాకపోతే ఏంటంటే అపవాదిగాడు చోటిచ్చాల్సి అంటే అపవాదిగాడు ఏవుడు పైనుండి పడిపోయినటువంటి దేవదూతలు తప్పు చేసి పడిపోయినాయి, పొరపాటు చేసి పడిపోయినాయి, ఆయనతో విరోధం పడి పడిపోయినాయి, ఓకే, కపట నాటకంతో పడిపోయినాయి, ఓకే, దుర్బుద్ధి దుర్బుద్ధితో పడిపోయినాయి. ఆ పడిపోయినటువంటి దేవదూతలు ఈ రోజున భూమి అంతా కూడా సంతరించుకున్నాయి. ఆడు ఎలాంటి వాడైనప్పటికీ కూడా ఆడు అధిపతి అవనివ్వండి, ప్రపంచానికి అదే అధినాయకుడు అవనివ్వండి, ఆడు జ్ఞానవంతుడు అవనివ్వండి, భూమిని తలక్రిందులుగా చేసుకు చేసినప్పుడు అవనివ్వండి, ఎంత బలవంతుడైనా ఎవడైనా సరే ఈ అపవాదిగాడికి ఎక్కువ లేదు. పట్టుకున్నాడు అంటే వాడు నేలకేసి కొట్టి పడేస్తాడు అనమాట, అంత బలవంతుడు. ఎందుకంటే అంటే దేవుడి దగ్గర సాక్షాత్తు పరమాత్ముడి దగ్గర నుంచి వచ్చినటువంటి వాడు కాబట్టి ఆడికి అంత బలం, అంత శక్తి, అంత జ్ఞానం ఉంది. ఆడికి ఆడిని లొంగదీయాల్సి అంటే ఈ దేవుడు నీ పక్షాన ఉండాలి, నీ పక్కన ఉండాలి, నీలోనే ఉండాలి, నీతోనే ఉండాలి. ఉన్నాడు కూడా ఆయన, కానీ నువ్వు గమనించుకునేటువంటి జ్ఞానం నీకు లేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి మన మనోనేతలు మూయబడ్డాయి కాబట్టి ఏది వెలుగో, ఏది మంచో, ఏది చెడు తెలియలేని పరిస్థితి అయిపోయింది. కాబట్టి ఎక్కడైనా సరే నన్ను పుట్టించిన దేవుడా, ఎవరు నువ్వు, ఎక్కడున్నావు? పద్నాలుగు రెండు కీర్తన గ్రంథంలో చెప్తాడు. ఇక్కడ యోబు గ్రంథం ముప్పై ఐదు ముప్పై ఐదులో కూడా అదే చెప్తున్నాడు. ముప్పై ఐదులో కూడాను నన్ను పుట్టించిన దేవుడా ఎక్కడున్నావు అని చేసి ఎదిగినటువంటి వాడు ఎవడైనా ఉన్నాడా అని చేసి ఎవడు లేడు. ఈరోజంతా బిజీ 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 షెడ్యూల్ అయిపోయింది. తెల్లవారు లేచిన దగ్గర రాత్రి పడుకున్నంత వరకు కూడా ఓ యాతన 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 యాతన, పరుగు పరుగు పరుగు, నడక నడక నడక, ఓ అందుకున్నా కదా అందుకున్నా కదా, ఏవో చేశాను నా సంసారం నా సంసారం, ఓకే నా యొక్క సంపాదన నా సంపాదన, నా యొక్క కుటుంబం నా కుటుంబం నా కుటుంబం నా పిల్లలు, ఈ విధమైన బిజీ షెడ్యూల్తో అయిపోవటం వల్ల సరైనటువంటి రీతిలో ముందుకు సాగలేక, సత్యాన్ని తెలుసుకోలేక, వెలుగులోకి రాలేక, ఎందుకు వచ్చింది ఈ బ్రతుకని చేసి సతమతం అయిపోతుంది, కింద మీద పడుతూ రకరకాలైనటువంటి ఇబ్బందులకు గురి అయిపోతున్నాడు ఈ రోజున. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఈ జీవితంలో నీ అడ్రస్ గమ్యం ఏంటో, నీ జీవిత గమ్యం ఏంటో, నువ్వు నివసించే స్థలం ఏంటో, ఆ స్థలం ఎవరి దగ్గర ఉందో, ఆయన ఎలాంటి వాడో అది నువ్వు కనుక్కున్నట్లయితే తప్పకుండా ఆయన నీకు కనిపించి నీకు కావలసినటువంటి ఆశీర్వాదాలు నీకు అనుగ్రహిస్తాడు. లేకపోతే నిత్య నరకాగ్ని పోవాల్సిందే, ఆ స్వర్గం మాత్రం రాదు. నువ్వెన్ని నువ్వెన్ని ఎన్ని చేసినప్పటికీ నా పుణ్యం దాన ధర్మ నా కర్మచ్చ పుణ్యం భవతే నా పుణ్యం ప్రాణదానచ్చ జగత్పుణ్యం నాస్తి నాస్తి అని చెప్పేసి అనుకుండేవాడిని. ఎందుకంటే దాన ధర్మాలు చేస్తే చాలు మోక్షానికి వెళ్ళిపోతాను, పుణ్యతీర్థాలు చేస్తే చాలు మోక్షానికి వెళ్ళిపోతాను, మరి యజ్ఞయాగాదులు చేస్తే చాలు నేను మోక్షానికి వెళ్ళిపోతాను, నా మోక్షం అన్నది నా కాళ్ళ దగ్గర ఉంది అనేటట్టు నేను ఫీల్ అవుతుండేవాడిని. కాదు కాదు, నీకోసం ఎవరైతే శరీరంతో వచ్చాడో, ఎవరైతే రక్తం కార్చి చిందించి చనిపోయి ఏ తప్పు లేకపోయినా పొరపాటు లేకపోయినా సరే బలియాగం అయిపోయాడో, సిలువలో అడ్డుకర్ర నిలువుకర్ర మీద మండు టెండలో రక్తాన్ని చిందించి నువ్వు చేయాల్సినటువంటి, నువ్వు పొందాల్సినటువంటి, నువ్వు అనుభవించాల్సినటువంటి ఆ శిక్షణ ఆయన అనుభవించి, నువ్వు పొందాల్సినటువంటి ఆ దెబ్బలు ఆయన అనుభవించి, ఆయన చివరితే ఈ ప్రపంచంలో చనిపోయి చరిత్రకి ఎక్కి పురాణాల్లోని, వేదాల్లోని, ఉపనిషత్తుల్లోని గ్రంథాల్లో ముద్ర వేసుకున్నాడు. ఆయన యందు నువ్వు మనసు పెట్టి అడిగినట్లయితే అతను నువ్వు కళ్ళార చూస్తావు, ఆయన స్వరం నువ్వు చెవులార వింటావు, నీ మనసు అనేది నువ్వు మార్చుకోవడానికి ట్రై చేస్తావు, ప్రయత్నిస్తావు నీ ఆలోచన విధానాన్ని. అంతవరకు శంఖ చెవిటోడి ముందు శంఖ ఊదినట్టే ఉంటుంది పరిస్థితి. అంతవరకు అంధ ఆత్మీయ అంధత్వం కలిగి నువ్వు ఎక్కడున్నావో తెలియదు, ఏం చేస్తున్నావో తెలియదు, ఎందుకు బతుకుతున్నావో తెలియదు, ఎందుకు కష్టపడుతున్నావో తెలియదు, ఎందుకు పిల్లలు కంటున్నావో తెలియదు, ఎందుకు సంసారం చేస్తున్నావో తెలియదు, ఏమి తెలియదు. అయోమయం అయోమయం, అంతా అయోమయం పరిస్థితి. కాబట్టి ప్రియులారా, ఖచ్చితంగా ఈయన సత్యవంతుడు, నీతిమంతుడు, సర్వోన్నతుడు, సర్వసృష్టికి కారణభూతుడు, ఆది సంభూతుడు, ఆత్మదేవుడు, ఓంకార స్వరూపుడు, ఈయనే పరమాత్ముడు, పరబ్రహ్మ, ఈయనే సమస్తానికి మూలకర్త, మూలకారకుడు. ఓకే, దేవుని స్తోత్రం కలుగును. కాబట్టి ఈయన మనసు పెట్టండి. అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు కాబట్టి మీరు అడగండి. అడిగితే తప్పకుండా ఆయన కనిపిస్తాడు, క్షమిస్తాడు. ప్రభా నువ్వే దేవుడు అయితే నాకు కనిపించి నేను చూడాలి, నా మనసు మార్చుకుంటానని చేసి అడగండి. ఈ మాటలైన విత్తనాలు మీ హృదయంలో నాటింపచేసి ఆయన నీరు పోసి పాడిగట్టి ఫలింపు చేయను కాక నాదన యేసుక్రీస్తు నామములో దుష్టుడికి వెళ్ళిపోకుండా చుట్టూ కంచె వేసి కాపుదలు ఉంచబడను కాక యేసు నామములో. Amen, amen, amen. రండి ఇప్పుడు వాక్యానికి వెళ్ళిపోదాం. యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఐదో వాక్యం, నాకు మీరు వేరుగా ఉండి ఏమీ చేయలేరు. కాబట్టి ప్రియులారా, ఏదేమైనప్పటికీ కూడా మనం ఎంత జ్ఞానవంతులు అయినప్పటికీ, ఎంత ధనవంతులు అయినప్పటికీ, ఎంత శక్తివంతులమైనప్పటికీ, ఎంత పర్సనాలిటీ మన దగ్గర ఉన్నప్పటికీ, ఎంత బలంగా ఉన్నప్పటికీ కూడాను మనంతట మనం ఏమి చేయలేము, ఎక్కడికి వెళ్ళిపోలేము. ఎందుకంటే చిన్నప్పుడు తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ లేకుండా, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం లేకుండా, తల్లిదండ్రుల యొక్క ప్రేమ లేకుండా ఎవరు కూడా ఎంతటోళ్ళు కాలేరు కూడా. ఎందుకంటే తల్లిదండ్రులు ఎంతో అల్లారుముద్దుగా పెంచి పెద్ద చేస్తేనే కానీ, వారి ఆశీస్సులు పొందుకుంటే కానీ, వారి ప్రేమను పొందుకుంటేనే కానీ ఎవ్వరు కూడా అంత స్థాయికి రాలేరు, విద్యావంతులు కాలేరు, వారి బ్రతుకు స్థిరపరచబడలేదు, వారి బ్రతుకులో ఒక వెలుగంటూ ఉండదు. ఎందుకని అంటే తల్లిదండ్రులే ముఖ్య కారకులు. నవమాసాలు మోసి కనీ పెంచినటువంటి వారిదే భారవంతానం. ఎందుకని అంటే మనం వారిలోంచి వచ్చాం కాబట్టి వారు పెంచి పెద్ద చేసి ఒక ఒక స్థాయికి, ఒక స్థితికి అందించేటువంటి బాధ్యత వారిది. నాకు ఎందుకులే అని చెప్పేసి వారు విడిచిపెట్టారనుకోండి, పొరపాటును కూడా మనం ఎందుకు పనికిరాకుండా పోతాం, ఎందుకు పనికిరాం? దేవుని స్తోత్రం కలుగును గాక. అట్టి విధంగానే కానీ ఎప్పుడు తల్లిదండ్రుల ప్రేమ ఎప్పుడు కూడా పిల్లల మీద ఉంటూనే ఉంటుంది, చనిపోయినంత వరకు కూడా ఉంటూనే ఉంటుంది. వాళ్ళు పెద్దవాళ్ళు అయి పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయి వాళ్ళు పిల్లలు కానేసి వారి పిల్లలు పిల్లలు పిల్లలందరికీ కూడా పెళ్లి చేసేసి ఆ వారి పిల్లలు పెళ్లి చేసి వారి మనవాళ్ళు మనవాళ్ళు ఎత్తుకొని అయిపోయిన తర్వాత కూడా మా పిల్లడు చిన్నవాడేనండి, ఏం తెలియదండి, పాపం వెర్రివాడండి, వెర్రివాడు, వాడికి ఏం తెలియదండి, అసలు నోట్లో పెట్టినా వేలు పెట్టినా ఏం కొరకలేడండి, వాడు చాలా అమాయకుడండి, అబ్బే మా అమ్మాయి అలాంటిది కాదండి అని చెప్పేసి తండ్రి గారు, అబ్బే మా అబ్బాయి అలాంటి వాడు కాదండి అని చెప్పేసి తల్లి గారు ఇలాగ సముదాయించుకొస్తారు, ఇలాగ ప్రేమిస్తారు. అంటే వాళ్ళ ప్రేమ చల్లారినటువంటిది, అంటే బ్రతికినన్నాళ్ళే వారి ప్రేమ ఖచ్చితంగానే. అయినా సరే వారి ప్రేమ చల్లారదు అనుకున్నాం కదా, కానీ పిల్లలు మాత్రం వారి ప్రేమను గుర్తెరిగి మా కొరకు ఇంత దారపోసారు కదా, కాబట్టి మేము విధేయులై ఉండాలి, మేము భయభక్తులు కలిగి ఉండాలి. అమ్మా నేను ఎలా చేస్తున్నాను, నాన్నగారు నేను పలానా దగ్గరికి వెళ్తున్నాను, నన్ను దీవించండి, ఆశీర్వదించండి, ఏంటి మీ ఉద్దేశం ఏంటి, నేను పలానా చేయబోతున్నానని చెప్పేసి మరి అలాగ అడిగే పరిస్థితి కూడా లేకుండా పోతుంది. ఈయన నిన్ను కాపాడుతూ నిద్రపోకుండా ఉన్నటువంటి వాడు. ఈయన నీ కాలికి రాయి తగలకుండా కూడా ప్రతి క్షణం కూడా ఆయన చేతుల మీద, అరచేతుల మీద చెక్కుకున్నాడు కాబట్టి ఆయన సృష్టి అంతటిని కూడా సృష్టించాడు నోటి మాట ద్వారా. కానీ నిన్ను నన్ను మాత్రం తన అరచేతుల మీద చెక్కుకున్నాడు. ఆయన చెక్కుకున్నాడు కాబట్టి నిన్ను చూసి ఆయన పొంగిపోతూ ఉంటాడు. నువ్వు ఎప్పుడైతే అతని వైపు చూడకుండా, అతని ఖాతరు లేకుండా, అతని యందు భయం లేకుండా, అతని యందు భక్తి లేకుండా, నువ్వు ఎప్పుడైతే నీ మనసు లేకుండా నీ ఇష్టానుసారంగా వెళ్ళిపోతున్నావో దెయ్యాల ఒడిలో చేరుకుంటావే. దెయ్యాలంటే ఎవరు? పైనుండి పడిపోయిన దేవదూతలే దెయ్యాలు. ఆ దెయ్యాలుగా ఏం చేస్తారు అంటే రకరకాలైనటువంటి విన్యాసాలు చేయించి నేలకి చితగొడుతూ ఉంటాడు. అవతల పక్క అప్పులు, యువతల పక్క ఓ ఓ మానసికమైనటువంటి వ్యధలు, అవతల వైపు మరి శారీరకమైనటువంటి మరి రుగ్మతలు, బలహీనతలు, జబ్బులు, వ్యాధులు, రోగాలు ఇవన్నీ కూడా తెచ్చిపెడుతుంటాడు. అందుకని వాటికి ఎందుకు మనం దొరకాలి? సమస్తం కూడా ఎందుకు నీవు నాకు వేరుగా ఉండి ఎక్కడికి వెళ్ళిపోలేవు అని చెప్పి ఎందుకు అంటున్నాడు ఇక్కడ? ఒరే అబ్బాయి, నా దగ్గర బుద్ధి ఉందిరా, జ్ఞానం ఉందిరా, శక్తి ఉందిరా, బలం ఉందిరా, సంతృప్తి ఉందిరా, సంతోషం ఉందిరా, ఆనందం ఉందిరా, ఐశ్వర్యం ఉందిరా, ఆయుష్ ఉందిరా, అన్నీ నా దగ్గర సమస్తం గుమ్మిగూడి ఉన్నాయిరా. ఓకే, ఒక నిధి, ఒక గంప, కలగూర గంపలాగా ఉన్నదిరా. నువ్వు ఎక్కడ, నీకేం కావాలి నా దగ్గర రా, నీకేం కావాలి రా, డబ్బా నా దగ్గర ఉంది, ఆ ఏంటిది బుద్ధ నా దగ్గర ఉంది, జ్ఞానమా నా దగ్గర ఉంది, పేరా నా దగ్గర ఉంది, ప్రఖ్యాతి నా దగ్గర ఉంది, ప్రసిద్ధిగాంచుతావా మొత్తం ప్రపంచానికి నా దగ్గర ఉంది, రా నేను ఇస్తాను రా. రెండు మూడు కొలసలు రాసిన పత్రికలు ఏమంటాడు? బుద్ధి, జ్ఞానము, సర్వ సంపదలన్నీ కూడా నా దగ్గరే ఉన్నాయి.
అలాగే సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిది వాక్యంలో ఏమంటాడు? ఐశ్వర్యం కూడా నా దగ్గర ఉంది, కలిమి నా దగ్గర ఉంది, ఐశ్వర్యము, కలిమి, ఆయుష్, ఆరోగ్యం అన్నీ నా దగ్గర ఉన్నాయి. నువ్వెక్కడికి వెళ్ళిపోతావు? ఏం చేస్తావు? నువ్వు డబ్బు నీకు ఆయుష్ని ఇవ్వగలదా? నీ డబ్బు నీకు ఆరోగ్యాన్ని ఇవ్వగలదా? నీ డబ్బు నేను మంచం మీద ప్రశాంతంగా నేను నిద్రపోనిస్తుందా? పొరపాటు నువ్వు చేయలేవు. సంపాదిస్తావు, కట్టకట్టలన్నీ కూడా తీసుకొచ్చి పెడతావు. ఏ పొరపాటు కాదు. ఇంకా నీకు భయం పెరిగిపోద్ది, నీకు అధైర్యం పెరిగిపోద్ది, ధైర్యం ఉండదు. ఇంకా ఏమో ఎవడొస్తాడు, ఏమో ఏమైపోద్ది, ఏమో ఏదవుతామో, ఏమో ఎక్కడికి ఏ వార్త వస్తుందో. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ రోజున దేవుని యందు భయం లేనటువంటి వాళ్ళు, భక్తి లేనటువంటి వాళ్ళు, ఖాతరు లేకుండా దేవుడికి దూరంగా బ్రతుకుతున్నటువంటి వాళ్ళు ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇక్కట్లు, సమస్యలు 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 ఇవి కో కొలలుగా ఈ రోజున ఎన్నో ఫోన్లు అంటే, అయ్యా నా బుర్ర నిండా ఉన్నాయి, ఎన్నో సమస్యలు నీతో చెప్పుకోవాలయ్యా. అది ఫోన్ ఎత్తుకుంటే నాకు భయం, ఒక్కొక్కరు విడిచిపెట్టరు. పదిహేను నిమిషాలు పన్నెండు నిమిషాలు చెబుతుంటే నేనేం చేయను. ఇంకా మధ్యలో కట్ చేస్తే బాధపడతారు, ఎత్తపోతే బాధపడతారు, ఎత్తితే బాధ, ఎత్తకపోతే బాధ. దేవుని స్తోత్రం. పిల్లలు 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 పిల్లలు, దేవుని స్తోత్రం. ఎలాంటివి అందుకనే అందుకని మొట్టమొదటి నుంచి కూడాను అందుకే యోబు గారు ఏంటంటే, అయ్యో నా పిల్లలకి ఏమైనా పాపం ముట్టిందేమో, దేవుడు కోపడతాడేమో అని చెప్పేసి బలులు ఇస్తుండేవాడు. ప్రతి క్షణం కూడా తను తను సర్దుబాటు చేసుకుంటుండేవాడు యోబు. నా భక్తుడు చూసావా భూమి మీద ఎలాగున్నాడు చూడు. ఏం సాతానికి సవాలు ఇసిరాడు దేవుడు. సాతానికి సవాలు ఇసిరినటువంటి గొప్ప ఎవరిని బట్టి? యోబుని బట్టి. యోబుకు యోబుకున్నటువంటి భయము భక్తి, యోబుకున్నటువంటి జాగ్రత్త, యోబుకున్నటువంటి క్రమం, యోబుకున్నటువంటి క్రమశిక్షణ. ఎందుకు అంటే నా దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవుడు నా దేవుడు చూస్తూ, బా ఈ దేవుడు అంటే దేవుడు ఎక్కడ లేడండి నిజంగానే. వండర్ఫుల్ వండర్ఫుల్ నిజంగా. అబ్బా హత్తు నేనైతే మైమరిచిపోతానండి, మైమరిచిపోతాను. దేవా నిన్ను బట్టి నేను గర్విస్తున్నాను, నిన్ను బట్టి నేను సంతోషిస్తున్నాను, నిన్ను బట్టి నేను ఎగిరి గంతులేస్తున్నాను. ఎందుకంటే నా కొండవు నీవే, నా బండవు నీవే. పద్దెనిమిది అధ్యాయం రెండో వాక్యంలో చెప్తాడు, నా శైలము నీవే, నా దుర్గము నీవే, నా కొండ నా కోట నీవే, ఇంకేం కావాలి నాకు? నా తండ్రి అడ్డంగా పడిపోతాడు. చూడండి ఇంట్లోని పిల్లల పిల్లలకు నేను చిన్నప్పుడు బాబుని కొడితే బాబుని కొడితే నా కూతురుని అడ్డకి తీసుకొచ్చి పెట్టేసింది నా భార్య. ఎందుకంటే నా కూతురు అంటే నాకు ప్రేమ. ఈడేమో చెప్పిన మాట వినేవాడు కాదు. సుకుమార్, మీరు సుకుమార్ క్రిస్టియన్ సాంగ్స్ అని కొట్టండి, ఆడు వచ్చేస్తాడు యూట్యూబ్లో. క్రిస్ సుకుమార్ క్రిస్టియన్ సాంగ్స్ అని యూట్యూబ్లో టైప్ చేయండి, ఆడు వచ్చేస్తాడు. అడ్డంగా కూతురుని తీసుకొచ్చి పెట్టేసింది, అంతే. నేను అలాగే ఆగిపోతుండేవాడిని. అబ్బా ఇలాగంటే చాలు అలా పడిపోయేది అనమాట. ఎందుకంటే కొడుకంటే ప్రేమ, తల్లులకు ప్రేమ కొడుకులంటే, తండ్రులకు ప్రేమ కూతుర్లంటే. నా బండ అడ్డంగా పడిపోద్ది అంతే, అడ్డం పడిపోతాడు. నాకు ఏదొచ్చినా, ఏ శోధన వచ్చినా, ఏ వేదన వచ్చినా, డాడీ డాడీ డాడీ.
నా కుమారుడా, వెంటనే నేను పిలవసరం లేదు నా డాడీని. నేను మానసికంగా ఏదైనా సరే కొంచెం ఇబ్బంది ఫీల్ అయితే చాలు, నా తల్లిదండ్రులైనా సరే దూరంగా ఉంటారేమో, నా తల్లిదండ్రులైనా సరే నా మాట వినరేమో, నా తండ్రి మాత్రం ప్రతి క్షణం కూడా ఆదరణ నా తండ్రి దగ్గర ఉంది, ఆప్యాయత నా తండ్రి దగ్గర ఉంది, ఆశీర్వాదం నా తండ్రి దగ్గర ఉంది. అందుకే అబ్రహాము, అబ్రహమా నువ్వు వెళ్ళు అని అన్నా వెళ్ళిపోయాడు అంతే, అలా వెళ్ళిపోయాడు అంతే. ఎక్కడికి ఏంటని అడగలే. అబ్రహామా నీ కొడుకుని అని అంటే అలా తీసుకెళ్ళి అలా పెట్టాడు. డాడీ అన్నీ ఉన్నా కానీ గొర్రె లేదు డాడీ అని అంటే యెహోవా ఈరే, ఆయన చూసుకుంటాడు రా బాబు, మనకెందుకు వచ్చిందిరా పదరా. పని వెళ్తే చెప్తాడు, రే నానా మేము మళ్ళీ తిరిగి వస్తాము, అంతవరకు ఇక్కడే ఉండండి. ఎంత కాన్ఫిడెన్స్ అన్నాడు. దేవునికి మహిమ కలుగును కాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇది చెయ్యనంటే చేయడమే అంతే, తిరిగి లేకుండా. ఎందుకంటే తండ్రి నా తండ్రికి తెలుసు నా ముచ్చట, నా అచ్చట, నా బాధ, నా గుణము, నా శక్తి, నా ప్రభావము, నాది ఎంతటిది, ఆ మాత్రం ఏముంది, జస్ట్ జస్ట్ ఆఫ్టర్ ఆల్ నా ఫ్యూచర్ ఏంటో నా తండ్రి తెలుసు. నువ్వు చెయ్యనంటే చెయ్యాలంతే. విధేయత, అది విధేయత, విధేయత. ఆశీర్వాదాలు పొట్ట ఆయన ఏదైనా సరే కొదువు లేకుండా ఉంటుంది ఆయన దగ్గర. అంటాడంతే ఆయన ఆయన కోపం నిమిషం మాత్రం ఉంటుందంట, ఆయన యొక్క ప్రేమ సదాకాలం నిత్యం అంతా ఉంటుందంట. ఆయన ప్రేమ ఎల్లవేళ ఉంటుందంట. ఎంత అద్భుతం చూడండి, ఎంత అద్భుతకరుడు. అందుకనే ప్రియ, ఏదేమైనప్పుడు కూడా మన తండ్రిని విడిచిపెట్టి మాత్రం దూరంగా వెళ్ళకూడదు. ఈ రోజు తండ్రి పర్మిషన్ తీసుకోవాలి ప్రతి దానికి కూడా. తండ్రి ఏమంటావు డాడీ, ఏమంటావు, ఇలాగ ఇలాగ ఉంది పరిస్థితి డాడీ, ఇది ఇలా చేయాలనుకున్నా డాడీ, డాడీ నన్ను క్షమించు డాడీ, డాడీ నన్ను క్షమించు డాడీ. సొంత దేవుడు దేవుడిలాగా మనం చూడకూడదు. నీ లోకపరంగా చూస్తే ఆయన ఎక్కడో ఉంటాడు, నువ్వెక్కడో ఉంటావు. కానీ అదే నీ ఆత్మలో చూస్తే ఆయన ఎక్కడో ఉండడు, నీ దగ్గర ఎదురుగుండా ఉంటాడు ఆయన. నీ మనసులోనే పాతుకుపోయి ఉంటాడు ఆయన, నీ కళ్ళ ముందే ఉంటాడు ఆయన, చూస్తూ ఉంటాడు ఆయన, నీ చేయి పట్టి నడిపిస్తూ ఉంటాడు ఆయన. నీ రెండు ఇటొకటొక దూతల్ని ఇస్తాడు, చూస్తావు నువ్వు. తండ్రి వీడి కళ్ళు తెరిపించు అంటాడు అక్కడ. దేవుని స్తోత్రం. ఎలీషా ఆ పనివాడిని వీడి కళ్ళు తెరిపించిన తెరిచిన వెంటనే అగ్నిరథాలు, అగ్ని అగ్ని గుర్రాలు అన్నీ కూడా చుట్టూ ఉంటాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి అట్టి విధంగా ఏంటంటే మన ఆత్మలో ఎల్లప్పుడూ కూడా జీవిస్తూ ఉండాలి, ఆత్మలో జన ధ్యానిస్తూ ఉండాలి, ఆత్మలో నడుస్తూ ఉండాలి, ఆత్మలో మనం మాట్లాడుతూ ఉండాలి, ఆత్మలో మనం ఏ పని చేసినా సరే డాడీ పలాని బట్టలు ఏంటంటే నేను ఏం వేసుకోవాలి డాడీ అని, పలానిది అంతే టక్కున వేసుకో.
కరెక్ట్ సెట్ చేసేస్తాడు ఆయన. కనబడ్డు, అన్ని వింటాడు ఆయన, అన్ని కూడా నీకు ఆలోచన పరిజ్ఞానం, ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు కలుగజేయువాడు ఆయనే. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది యెషయా గ్రంథం. దేవుని స్తోత్రం కలిగిన కాక. ఏదేమైనా సరే అతని దగ్గర నుంచి ఏమి ఏం మనంతటి మనం మాత్రం అతని పర్మిషన్ లేకుండా. అందుకని ప్రసంగిలో అంటాడు, ఎవడైనాను ఆయన యొక్క అనుమతి లేనిదే ఎవడైనా భూపతిని చల్లగా ఉండగలడా? సింపుల్ తెగ్గొడతాడు. దేవుని స్తోత్రం కలిగిన కాక. హల్లెలూయా. ఎవడైనా సరే వాడు ఎవడేమని భూమి మీద, ఎందుకంటే ఆయన ఆకారంతో ఉన్నాడు వీడు, ఆయన రక్తం ప్రవహిస్తుంది వీడిలోని, ఆయన ఎముకలన్నీ కూడా వీడిలో ఉన్నాయి, ఆయన నరాలన్నీ కూడా వీడిలో ఉన్నాయి, ఆయన పోలిక ఆయన పోలిక అంతా కూడా వీడి మీద ఉంది. కాబట్టి ఇంకెక్కడ పోతాం? నో, పొరపాటును కూడా తప్పించుకోలేము. బ్రతికి నన్నాళ్ళు కూడా ఆయన దగ్గర, ఆయనతో, ఆయన చెయ్యి, ఆయన బంధం, ఆయన జట్టు, ఆయన స్నేహం గొప్పదండి. చెప్పు ఇతరులకి, నా దేవుడు గొప్పవాడురా, నా దేవుడు మించిన లేడా ఎవడను, ఆశీర్వాదాలు గొప్పవే, ఆయన కార్యాలు గొప్పవే, ఆయన వెలుగు గొప్పదే, ఆయన యొక్క ప్రేమ గొప్పదే, ఎండిపోలేంది. మొండి మోడు మోడు బారినటువంటి జీవితాలు చిగిరిస్తాడంతే. ఎడారిలో నీళ్లు ప్రవహించే దేవుడు ఆయన ప్రవహింపజేస్తాడు. రాళ్ళలోంచి నీళ్లు ప్రవహించబడి ప్రవహిస్తాడంతే. వనం లేనట్టుగా లేని ఉన్నట్టుగా చేయగలిగిన దేవుడు నా దేవుడు అని చెప్పేసి ధైర్యంగా చెప్పు. దేవాది దేవుడు నిన్ను చూసి సంతోషిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. కుదిరిపోక, బెదిరిపోక ప్రతిదానికి అంతే, నా దేవుడు చేస్తాడు, నా దేవుడు ఇక్కడ ఉన్నాడు, జీవం కలిగిన దేవుడు, నా దేవుడు మించిన మరో దేవుడు లేడు, ఆయన సూపర్ దేవుడు, ఆయన ఆయన సూపర్ న్యాచురల్ కలిగినటువంటి గొప్ప దేవుడు ఆయన. ఏమనుకుంటున్నావు అని చెప్పేసి అను, ఖచ్చితంగా క్షణం అంతే. నువ్వు అవునంటే అవును, కాదంటే కాదు, అంతే, తిరిగిలేదు నీ మాటకి. అట్టి విధమైనటువంటి విశ్వాసం కలిగి ఉండాలి. దేవుని మహిమ కలిగిన కాక. హల్లెలూయా, హల్లెలూయా. అది అలాగా అలాగా మనం అంటే అట్టి విధమైనటువంటి కనెక్టివిటీ, బంధం, బాంధవ్యం. నీ బంధువులు, నీ చుట్టాలు, నీ పక్కోళ్ళు, ఇరుగోళ్ళు, పొరుగు, వీళ్ళందరూ నీ దగ్గర ఉంటేనే అంత బాగున్నావా, అబ్బబ్బబ్బబ్బబ్బా, ఓ బో చాలా గొప్పోడమ్మా, అమ్మమ్మమ్మమ్మమ్మ ఉన్నటప్పుడు మాత్రం పొగడతలు, అయిపోయిన తర్వాత మాత్రం తిట్లే. అక్కడికి వెళ్ళిన తర్వాత అది గుర్తు చేసుకో. ఎవడవనే నీ కడుపును పుట్టిన సొంత అన్నదమ్ములైనా, కడుపు ఒకే కడుపును పుట్టిన సొంత అక్క చెల్లెలైనా సరే ఈ రోజున ఇలా ఉన్నారు, ఇలాగా పచ్చగడ్డి మీద అగ్గేస్తే బొగ్గుమంటది కదా, అలాగున్నారు. వాళ్ళ ప్రేమ, తల్లిదండ్రుల ప్రేమ ఉన్నంత వరకే, భర్త భార్యల ప్రేమ అది కూడా అంతే, ఉన్నంత వరకే. కొన్ని ఫ్యామిలీస్ అయితే మరి డబ్బుతోనే ముడిపడి ఉంది అంతే, మరి ఇంకేది చూడరు. నువ్వు తెచ్చావా అప్పుడు నీకు ఆదరణ, నువ్వు ఇవ్వలేదా నీకు అంతే సంగతులు. ఇలా ఉంది పరిస్థితి. కాబట్టి అన్నిటికంటే బంధం, అన్నిటికంటే ఆప్యాయత, ఆదరణ అన్నిటికంటే ఆయన దగ్గరే ఉంది. కాబట్టి అతన్ని అతనికి దూరంగా ఉండి, వేరుగా ఉండి ఎక్కడికి వెళ్ళిపోలేవు. కాబట్టి సమస్తం కూడా ఆయన మీద నువ్వు ఎప్పుడైతే మనసు పెట్టావో, నువ్వేనైనా చేయి, తర్వాత సంగతి. ముందు మనసు పెట్టి క్షమాపణ, సారీ డాడీ అంటే చాలు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆదరించి గొప్ప దీవెనలు అనుగ్రహించే దేవుడు. ఈ మాటలన్నీ విత్తనాలు మన హృదయమైన నేల మీద నాటిపించే ఆయన నీరు పోసి వాటికి ఫలింపు చేయను కాక నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఆమేన్, ఆమేన్, ఆమేన్. రండి ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూయండి. ఓకే తండ్రి దేవా, మీకే లెక్క మించిన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న ప్రభా, జీవాధిపతి నీకు వందనాలు. ఇగో నా తండ్రి, నా ప్రభువా, నా విభుడా, నా కంచుకోట, నా తండ్రి, నా బంగారమా, నా వెండి, నా సంతోషమా, నా ఆనందమా, నా ఆరోగ్యమా, ఓ బాబా బాబా లబ లబ లేఖెరెకే సెకేరీక రూమ రూపసతి రిమ సుందరమక. తండ్రి నీకు లెక్క మించిన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం ప్రభా. ప్రతి ఒక్కరిని తండ్రి మీరు చూస్తున్న దేవుడు అయ్యా, ఇంతవరకు నీ మాటలు తండ్రి ప్రభా నీ పిల్లలకి అందించి బలపరిచి స్థిరపరిచినందుకు స్తోత్రాలు చెల్లిస్తాం ప్రభా. ఏదేమైనప్పటికీ తండ్రి నువ్వు లేని జీవితం తండ్రి అది నా తండ్రి అర్థం లేనటువంటి వ్యర్థమైన జీవితం ప్రభా, కుక్క కంటే హీనం ప్రభా. దేవా నీకు వందనాలు. కాబట్టి ఎవరి దగ్గరైతే నువ్వు ఉంటావో, పేరు పెట్టుకోవడం కాదు, బైబిల్ చదవడం కాదు, చర్చిలకు వెళ్ళడం కాదు, కానీ నీతో ప్రత్యేకమైనటువంటి సంబంధం, ప్రత్యేకమైనటువంటి ఆ యొక్క ఆదరణ పొందుకున్నటువంటి ఆ జీవితం లెవెలే వేరుగా ఉంటుంది ప్రభా. దేవుని స్తోత్రం నాయన, నీకు వందనాలు చెల్లిస్తాను ప్రభా. నీ పిల్లలందరి మీదకి నీ వెలుగు దిగివచ్చును గాక, ఇప్పుడే నీ శక్తి తాకును గాక, ఇప్పుడే నీ ప్రభావం తాకును గాక, వాళ్ళని పట్టి పీడిస్తున్నటువంటి ఓ అజ్ఞానపు కట్లు తెగిపోవును గాక, అవిశ్వాసపు కట్లు తెగిపోవును గాక, ఆందోళన కట్లు తెగిపోవును గాక, అనారోగ్యపు కట్లు తెగిపోవును గాక, ఆపదల కట్లు తెగిపోవును గాక, భయాల కట్లు తెగిపోవును గాక, బంధాలు విడిపోవును కాక నజరేయుడైన యేసుక్రీస్తు నామములో చీకటి సంబంధించినటువంటి బంధాలన్నీ కూడా తెగిపోవును కాక యేసు నామములో తండ్రి. ఇప్పుడే దురాత్మ శక్తులన్నీ కూడా పందుల మంద వలె సముద్రంలోకి పడిపోయి పోవును కాక యేసు నామములో, పడిపోవును కాక యేసు నామములో, అగ్నితో కాల్చి వేయబడును కాక యేసు నామములో, దీర్ఘకాలిక రోగాలన్నీ కూడా యేసు నామములో విడుదల కలుగును గాక. పట్టుకున్నటువంటి ఆ నీళ్లు, ఆ తైలం యేసు నామములో తండ్రి ప్రభ పరలోకపు ఔషధంగా మార్చబడును గాక, శక్తితో నింపబడును గాక, జీవ జలంగా మార్చబడును గాక. తండ్రి నీకు వందనాలు. ఎక్కడ అప్లై చేసినప్పటికీ అది నా తండ్రి ప్రభు గొప్ప అగ్నితో అగ్ని మంటలు రేకెత్తింపబడును గాక తండ్రి. వెంట వెంటనే ఆ జబ్బులు కానీ, జ్వరాలు కానీ, బాధలు కానీ, హింసలు కానీ అవన్నీ పోవునుగా యేసు నామములో. ఆ ఇంట్లో ఉన్నటువంటి చీకట్లన్నీ ప్రపంచలైపోవునుగా యేసు నామములో. తండ్రి నీకే లెక్కకు మించిన కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈ దినాన్ని తండ్రి ప్రభా నాయన కెనడీ గారు, క్యాథరిన్ గారి యొక్క వివాహ దిన శుభ సందర్భంగా తండ్రి సువార్తను ప్రకటిస్తూ ఉండగా వారి గృహాల్లో వెలుగు ప్రకాశించును గాక, వారికి శుభకార్యములు జరుగును గాక, వారి కుమార్తెలిద్దరికీ ఘనమైనటువంటి వివాహం జరుగును గాక, గొప్ప కార్యములు జరుగును గాక, అద్భుతాలు జరుగును గాక, గొప్ప ఆరోగ్యం కలుగును గాక. తండ్రి క్యాథరిన్ గారు అలాగే కెనడీ గారు ఇద్దరు కలిసి గొప్ప పరిచర్య చేయించుకొని మహిమ పొందుకుందు గాక. యేసు నామానికి గొప్ప మహిమ చెల్లిస్తూ నా తండ్రి మరొకసారి ఈ ప్రార్థన విన్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను. అనేక మందిని తండ్రి ప్రభు ఆకర్షించినందుకు, హృదయాలు తెరిచినందుకు, మనోనేత్రాలు వెలిగించినందుకు, వారి శరీరాల మీద, ప్రాణాల మీద నాయన మరి మానసికంగా, ఆత్మికంగా, ఆర్థికంగా మరి దాడి చేస్తున్న ప్రతి విధమైన దెయ్య శక్తులన్నింటినీ కాల్చివేసినందుకు వందనాలు చెల్లిస్తూ మహిమ పొందుకొని రాజా యేసయ్య నామమును స్తుతిస్తూ వినయపూర్వకంగా అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాను తండ్రి. Amen, amen, amen.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెనలు మనకి, మన పిల్లలకు, మన కుటుంబాలకు, మన రక్త సంబంధాలకు ఎల్లవేళలా కూడా ఆయన మనతో నడిచి మన కాపుదలిచ్చి గొప్ప కార్యాలు జరిగించుకొని ఆయన నామానికి మహిమ తెచ్చుకోను గాక. Amen, amen, amen. Praise the Lord. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించను గాక యేసు నామములో. మరోసారి చెప్తున్నాను, ఎవరు వచ్చినా శనివారం ఆదివారం నాడు రండి. ఓకే, ఏ స్వస్థతల కొరకైనా, ప్రార్థనల కొరకైనా, దేనికైనా సరే రండి. కాంప్లెక్స్లో దిగండి, విజయనగరం కాంప్లెక్స్లో దిగిన తర్వాత ఆటో తీసుకోండి, ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ అనండి, అంటే సూర్యనగర్ అంటారు. ఈ లొకేషన్ని సూర్యనగర్ అంటారు. సాలిపేట సూర్యనగర్ అంటే తీసుకొచ్చేస్తారు. ఒక డైరెక్షన్ ఇవ్వండి, R and B guest house left turn స్ట్రైట్గా వచ్చేసి ఆ చివరికి వచ్చి రైట్లో యూటర్న్ తీసుకొని ఫస్ట్ లెఫ్ట్లో కట్ చేసుకోండి. స్ట్రైట్గా వచ్చేస్తే అదే మా మా ఇల్లు. ప్రస్తుతానికి గృహంలో పెడుతున్న మరి కూడికలన్నీ కూడాను దేవుని చిత్తమైతే ఒక స్థలం తీసుకోవడానికి ప్రార్థనలో మీ జ్ఞాపకం చేసుకోండి. ఎవరికైనా ప్రేరణ కలిగించినట్లయితే ముందుకు సాగండి. దేవుని స్తోత్రం. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించను గాక యేసు నామములో.